ఓం శ్రీ గురుభ్యో నమః. నేనండి మీ సూర్యకుమారిని, teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం. అయితే ఈరోజు ఈ వీడియోలోనండి కారపు గుండ అనేది దానిని తయారు చేసి ఆ గుండతోటి ఒక కూరని చేసి చూపిస్తాను. అయితే దీంట్లోకి వెళ్ళే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. అయితే ఆ కారపు గుండకి కావాల్సిన పదార్థాలు ఏమిటి, ఆ గుండతోటి కూర తయారు చేసుకునేటువంటిది బీరకాయ కారం పెట్టి కూర అండి. బీరకాయ కారం పెట్టి కూర. అయితే ఈ కారపు గుండకి కావాల్సిన పదార్థాలని మీకు చూపిస్తూ చెప్తాను, చూద్దాం రండి. అయితే నేను ఈ స్పూనుతోటి నిండా 2 స్పూన్లు శనగపప్పు తీసుకున్నాను, నిండా 2 స్పూన్లు మినప్పప్పు తీసుకున్నాను, నిండా 2 స్పూన్లు ధనియాలు తీసుకున్నాను, ఒక అర స్పూను జీలకర్ర తీసుకున్నానండి, పావు టీ స్పూన్ లోపల మెంతులు తీసుకున్నానండి, కొద్దిగా వేసాను. అదే పావు టీ స్పూన్లో కొద్దిగా ఆవాలనేది వేసాను. నువ్వుపప్పు కూడా 2 స్పూన్లు నిండా తీసుకున్నాను. ఇది కొబ్బరికాయ ముక్కలండి. మీ దగ్గర ఉంటే చక్కగా ఎండు కొబ్బరి లేదా కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చు. ఒక 2 స్పూన్లు కొబ్బరి పొడి వేసుకోవచ్చు. ఇది 2 స్పూన్లు కొబ్బరి ముక్కలు. ఇక చిటికెడు బెల్లం ముక్క అండి. ఇగో చూసారే, చిన్న బెల్లం ముక్క చింతగింజంతా వేసుకోండి. అస్సలు తీపి తినము అనేటువంటి వాళ్ళు కూడా కనీసం ఒక శనగ్గింజంతైనా బెల్లం వేసుకుంటే రుచి చాలా బాగుంటుంది. ఇక చింతపండు అనేది ఈ రసవర్గాలకి ఇంత చింతపండు అంటే చిన్న నిమ్మకాయంత చింతపండు తీసుకున్నాను. వీటికి సరిపడుతుంది. ఇక ఉప్పు అనేటువంటిది రాళ్ళు ఉప్పు అంటాం కదండి, నిండా స్పూను తీసుకున్నాం. అర్థమైందండి? ఈ స్పూన్తో నిండా తీసుకున్నాం. ఇక ఎండుమిరపకాయలు ఇలాంటివి ఒక 6 తీసుకున్నానండి. కాశ్మీర్ చిల్లీ కారానికి కారంగా ఉండాలి కాబట్టి మామూలు కాయలు ఒక 4 కాయల దాకా తీసుకున్నాను. అంటే ఇది కమ్మగా ఉంటుంది. ఇంకొంచెం కారం తింటామంటే ఇలాంటి ఒక 2 కాయలు, ఇంకోటి ఇలాంటిది ఒక కాయ వేసుకోండి. ఇప్పుడు నేను చూపించేవన్నీ 2 స్పూన్లతో చెప్తున్నా. ఇక కరివేపాకు ఒక 2 రెబ్బలు వేసుకోండి. ఈ కరివేపాకు శుభ్రంగా తుడిచేసి చక్కగా ఇక్కడ పెట్టుకున్నానండి. ఎలా వేసుకోవాలో కూడా మీకు చెప్తానన్నమాట. ఇక ఈ బీరకాయలు ఒక అర కేజీ ఉంటుంది. ఈ అర కేజీ బీరకాయలు పక్కన పెట్టాను. ముందరని గుండెని తయారు చేసుకుందాను. అర్థమైందా అండి? స్టవ్ వెలిగించుకుని ఒక మూకుడు పెట్టుకుని గుండె అనేది ఎలా తయారు చేసుకోవాలో చెప్తున్నాను. స్టవ్ అనేది వెలిగిస్తున్నాను. ఇంకోండి, స్టవ్ వెలిగించాను. మంటను మాత్రం హైలో అస్సలు పెట్టద్దు. కొంచెం మీడియం సిమ్ములోను పెట్టుకుంటూ వేయించుకుంటే చాలా బాగుంటుంది.
పొడి అనేది మంచిగా వస్తుందన్నమాట అండి. అయితే ముందర నేను ఈ మినపప్పు శనగపప్పు ఇలా వేసేస్తున్నానండి. వేసేసి కొంచెం కొబ్బరికాయ ముక్కలు కూడా వేసేస్తున్నాం. కొబ్బరికాయ ముక్కలు కూడా బాగా వేగాలి కాబట్టి అది కూడా వేసేస్తున్నాం. ఇంకా జీలకర్ర ధనియాలు ఒక 2 నిమిషాలు అయ్యాక అప్పుడు దాన్ని వేస్తాం అన్నమాట అండి. వేసి బాగా ఎర్రగా ఎండుమిరపకాయలు అవి వేసి వేయిస్తాను. ఇగో చూడండి, ఇలా కలుపుకోవడం. ఒక మీకు నూనె మెయిన్ కదండి. ఈ కూరకి ఎంత నూనె పడుతుందంటే అండి ఒక 4 స్పూన్లు పడుతుంది. అయితే నేను పల్లీ నూనె కూరకి బాగా రుచినిస్తుంది, నువ్వుల నూనె. ఆ 2 నూనెలు మా దగ్గర లేవనుకుంటే మీరు వాడుకునే నూనె వేసుకోండి. ఒక చెంచాడు వేసాను. మామూలుగా చెంచా నూనె వస్తే సరిపడుతుంది, చిన్న చెంచా నూనె వస్తే సరిపడుతుంది. అయితే మీరు నిలవ పెట్టుకోవాలంటే చక్కగా మీ ఇంట్లోకి 3 నెలలకు కావాల్సింది ఎంతెంత ఉండాలి. ఎక్కువ నూనె వేసుకోకండి, ఒక చెంచాడు అయితే చాలు. ఆ నూనెతోటి అన్ని రసవర్గాలు పెంచుకుంటూ వెళ్ళడమేనండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ అండి, ఇలాంటి కప్పు ఉందనుకోండి, ఒక కప్పుడు శనగపప్పు, ఒక కప్పు మినప్పప్పు, ఇంకా ఒక అరకప్పు ధనియాలు, ఓ పావు కప్పు లోపు కొద్దిగా మెంతులు, కొద్దిగా ఆవాలు, నువ్వుపప్పు అరకప్పు, కొబ్బరికాయ ముక్కలు అరకప్పు, ఇలా వేసుకుంటూ బెల్లం కొంచెం తినేవాళ్ళు అయితే దీనికి డబల్ వేసుకోండి, తినని వాళ్ళు అయితే కొంచెంగా వేసుకోండి. చింతపండు కూడా దీనికి డబలు, అలా చేసుకుంటూ ఉప్పు కూడా డబలు, ఇలాగా వేసుకుంటూ మీరు గుండని తయారు చేసుకోవచ్చు. మరి కొంచెం వేగుతుంది కదండి, వేగిన తర్వాత ధనియాలు అవన్నీ వేసి చూపిస్తాను. ఇదిగోండి ఇందులోకి వేసేస్తున్నాను. వేసేసి దోరగా వేసి మిరపకాయలు కూడా వేసేస్తున్నానండి. అయితే మీకు ఇంగువ అనేది చెప్పలేదండి. ఈ ఇంగువ పాలింగువ అండి, కొంచెమే వేస్తున్నాం కూరకి. ఎక్కువ గుండ చేసుకున్నప్పుడు ఒక శనగ్గింజంత ఇంగువ వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇంగువ తిననన్న వాళ్ళు అవాయిడ్ చేసేయచ్చు అనమాట అండి. మరి ఇది బాగా వేగిన తర్వాత అప్పుడు కరివేపాకు దూసి వేసి, అది కూడా మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ నిలవ ఉంచుకున్నప్పుడు చెమ్మ అనేది లేకుండా వేయించుకోవాలి. ఆ కరివేపాకు వేసిన తర్వాత చూపిస్తాను. ఇగోండి ఇప్పుడు ఈ చిన్న ఇంగు పెసరుని ఇందులోకి వేసేసాను. అలాగే ఈ కరివేపాకును కూడా వేసేసాను. మంటను మాత్రం నేను సిమ్ములోకే ఉంచుకున్నాను, బాగా సిమ్ములోకే ఉంది. ఇప్పుడు ఈ కరివేపాకు కూడా చెమ్మ అనేది లేకుండా బాగా వేగాలండి. ఎందుకంటే చెమ్మ ఉంటే కనుకను పొడి అనేది నిలవాగదు. కరివేపాకు అనేది ఇలా నలిపితే గుండలా అయిపోవాలి. అలాగా మీరు మీకు మాకు ఇలా కలిపి వేయించుకోవడం చేత కాదంటే కనుకను దేనికి దానికి సెపరేట్గా కూడా వేయించుకోండి. అర్థమైందా? అలా వేయించుకుని ఈ గుండెని చక్కగా ఒక గాజు సీసాలోకో మంచి ఏదో టప్పర్ వేర్ ప్లాస్టిక్ వాడద్దంటున్నారు కానీ దేంట్లోకో దాంట్లోకో భద్రపరచుకోవచ్చు. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన పనే లేదు. చక్కగా దోరగా వేయించుకుని ఉంచుకుంటే కనుకను 3 నెలల పాటు కమ్మతనంగా ఉంటుంది. అయితే మీకు ఒక విషయాన్ని చెప్తున్నాను, కొంతమంది పల్లీలు అనేది వేసుకుంటారు. మీకు పల్లీలు కనుక ఇష్టం అవుతే ఓ 2-3 చెంచాలు పల్లీలు కూడా వేసుకుని దోరగా వేయించుకుని, మేము పల్లీలు అనేది వేసుకోం కాబట్టి వేసుకోలేదు, పల్లీలు అనేది ఈ కూరలో వేసుకోమండి. అదనమాట. ఇప్పుడు చక్కగా వేగింది, కరివేపాకు కూడా వేగుతోంది. ఇలా నలపాలండి. మనం కరివేపాకును తీసుకుని ఇలా అంటే కనుకను విరగాలి, ఇంకా విరగలేదు, మెత్తగా ఉంది. అందుకోసమని ఇంకో నిమిషం పాటు ఉంచుకుని ఇప్పుడు ఈ చింతపండుని ఇలాగ వేసేద్దామండి. అలాగే బెల్లం తప్పించి ఈ ఉప్పుని కూడా వేసేద్దాం. వేసేసి ఏం చేయాలంటే ఒక నిమిషం ఉంచుకుని కట్టేద్దాం. అర్థమైందండి? అప్పుడు ఈ మూకుడు వేడికి సరిపడి నేను ఇవ్వండి కట్టేశాను. కట్టేసిన తర్వాత ఈ మూకుట్లోని ఒక 2 నిమిషాల పాటు మూకుడు చల్లారేదాకా ఇలా కలుపుతూనే ఉంటాను. ఇంకా కొంచెం ఎర్రగా వచ్చేస్తోంది అనుకుంటే అప్పుడు ఈ పళ్ళెంలోకి తీసేస్తాను. ఇలాగ వేయిస్తూ ఉంటే ఆ చింతపండు ఆ ఉప్పుకి ఆ వేడికి చక్కగా ఉమ్మగలుగుతుంది, పొడి అనేది బాగా వస్తుంది. అయితే మీరు స్టాక్ చేసుకున్నప్పుడు ఉప్పు, చింతపండు, బెల్లం అన్నీ వేసేసారు కాబట్టి అదే బెల్లం, ఉప్పు, చింతపండు అన్నీ వేసిన పొడి అని రాసుకోండి. అలా రాసుకోవడం వల్ల కూర వండుకున్నప్పుడు ఉప్పు వేసామో లేదో అనేటువంటిది గుర్తుండొచ్చు, గుర్తు లేకపోవచ్చు. నేను చెప్పిన చిట్కా మీకు అర్థమైంది కదండి. చక్కగా వేగింది. ఇది చల్లారిన తర్వాత గుండ అనేది తయారు చేసి చూపిస్తాను. అయితే ఈ గుండలో ఈ దీంట్లోకేను మనం ఒక పావు టీ స్పూను పసుపు కూడా వేసేసుకుందాం. ఈ వేడికి చక్కగా ఇది ఒక పావు టీ స్పూను ఇలా పసుపు అనేది వేసేసాను. అర్థమైందా అండి? ఈ వేడికి పసుపు కూడా చక్కగా వేడిపడి బాగా వస్తుందన్నమాట. ఇదిగోనండి బీరకాయ ముక్కల్ని ఇలా చేసుకోవాలి. మరీ చిన్నవిగా చేసుకుంటే బాగుండదు. చక్కగా ముక్క నవ్వులుతూ ఉండాలి కారపు గుండతోటి. ఇలాగా మనం ముక్కల్ని ఈ సైజులోనైనా కట్ చేసుకోండి. ఇంకా మా అమ్మగారు మా అత్తగారు వాళ్ళతో ఇంకా పెద్దవిగా చేసేవారు. అంటే ఉడికి చిన్నగా అయిపోతుందండి. ముక్క నవ్వులుతూ ఉంటే దాని రుచి కూడా మనం ఆస్వాదించవచ్చు అనమాట అండి. ఇప్పుడు చూశారు కదా, ఈ ముక్కల్ని ఇలాగా కట్ చేసేసాము. ఈ బేసన్ ముక్కలు వచ్చింది. కూర అయితే ఎంతో రాదండి. ఇప్పుడు నేను ఇందులోకి ఇది మాది పల్లీ నూనెనండి, కూరకి పల్లీ నూనె వాడతాం కాబట్టి ఇలాగా ఒక 3 చెంచాలని వేసేసుకున్నానండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఈ ముక్కలను కూడా వేసేసుకుంటాండి. ఇంకే ఇలా ముక్కలను కూడా వేసేసుకుని ఒకసారి గిన్నెని ఇలాగా అడుగు మీద నూనె కదిలేటట్లుగా ఇలా కుదుపుకుంటాను. ఈ కులుపుకొని ఇప్పుడు ఈ గిన్నెని ఇలా పెట్టానండి. ఇదిగో మీడియంలోకి మంట పెడతాను. ఇది వంకాయ కాదు కదా, కాబట్టి ఇలా మీడియంలోకి మంట పెట్టి ఇప్పుడు నేను ఈ బేసిన్ ఇలా పెట్టుకుంటాను. ఇలా పెట్టుకుని దీంట్లోకి చెంబుతోటి నీళ్ళు ఇలా పోసుకుంటాను. పోసుకొని ఒక 2 నిమిషాలకో, 2 నిమిషాలకో 3 నిమిషాలకో ఒకసారి కలుపుతాండి. మళ్ళీ ఇంకో 5 నిమిషాలు కలిపితే ఈ నీరు దిగి ఈ నూనెకి అది చక్కగా మగ్గిపోతుంది. అందులో బీరకాయలో నీరు ఉంటుంది కదా, చక్కగా మగ్గుతుంది. ఇలా మగ్గే లోపల మనం ఈ చూసారండి, ఇప్పుడు చూడండి ఎలా వచ్చిందో చక్కగా. దీన్ని గుండ కింద తయారు చేసుకుంది. మరి వెర్రి మెత్తగా కాకుండా కొద్ది బరకగా ఉంటే గుండ చక్కగా చాలా చాలా బాగుంటుంది. నేను ఆ గుండ ఆడి చూపిస్తాను. ఇదిగోండి, ఒకసారి ఇలా, ఒకసారి ఇలా వెనక్కి, మళ్ళీ ఒకసారి ఇలా వెనక్కి అలా తిప్పుకుంటూ మనం ఆడుకుంటే ఒక 2-3 నిమిషాలు అయిపోతుంది. అయితే నేను చెప్పాను కదా గుండె వెరీ మెత్తగా ఉంటే రుచి ఉండదని. ఇప్పుడు చక్కగా ఇలా వచ్చిందండి. దీంట్లోకి ఈ చిన్న బెల్లం ముక్క వేసేసి ఇంకోసారి తిప్పేసి అప్పుడు గుండెని పళ్ళెంలోకి వేస్తాను, మీకు చూపిస్తాను. ఇగో చూసారండి, పొడి ఇలా వచ్చేసి. ఇప్పుడు ఈ పొడిని ఇలా కంచంలోకి వేసేసుకోవడమే. ఇలా వేసి చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, చక్కగా అసలు వేడి అనేది లేదు, బెల్లం అంతా. ఇగో ఇలాంటి గుండెని మీరు ఏం చేస్తారు అంటే చల్లారిపోయిన తర్వాత ఒక గాజు సీసావు లేకపోతే మంచిది ఇలాంటి ప్లాస్టిక్ డబ్బావు తీసుకుని మొక్కజొన్న పిండి నేను ఎలా రాసుకున్నానో మీరు కూడా ఒక మార్కర్ తోటి, అంటే పెర్మనెంట్ మార్కర్ ఉంటుంది కదా, ఇది ఇలా చెరిగిపోదు చూశారు కదండి, ఇలా రాసేసుకోండి. అండ్ మీకు ఇంకా ఇలాంటి గుండ తయారు చేసుకున్నప్పుడు ఉప్పు వేసేసింది అని పెట్టుకోండి, ఉప్పు చింతపండు వేసేసుకున్నది అని రాసుకున్నారనుకోండి, ఇంకా మీకు డౌట్ రాదు. ఎందుకంటే అయ్యో ఇందులో ఉప్పు వేసానో లేదో, చింతపండు వేసానో లేదో అనేటువంటి డౌట్ రాదు. మీకు ఇంకా కావాలి అంటే ఈ గుండెనే ఇలా రుచి చూడొచ్చండి. ఇలా రుచి చూస్తే ఉప్పు సరిపడిందా లేదా, నేను చెప్పిన పాలు కరెక్ట్గానే సరిపడుతుందండి. అంటే ఈ గుండె మేము ఇప్పుడు రుచి చూడటం లేదు. ఈ కూర వండినప్పుడు నేను ఎప్పటికప్పుడే తయారు చేసుకుంటాను అనుకోండి, కొంచెం ఇలాగ దేవుడికి చూపించినప్పుడు ఎంగిల్ అవుతుందనే ఉద్దేశంతో రుచి చూడటం లేదు, అంతకంటే ఇంకేం కాదు. మనం కూర కొంచెం ఉప్పు తక్కువైనా ఇబ్బంది లేదండి, కలుపుకోవచ్చు. ఎక్కువ అవుతే మాత్రం దాంట్లోంచి తీయలేము. మరి మీకు ఇప్పుడు నీళ్ళది కూడా చూపిస్తున్నాను. ఒక 5 నిమిషాలు ఉందండి. ఈ బేసన తీసాను. తీసిన తర్వాత చూడండి కూర అప్పుడే ఇలా వచ్చింది. మీకు కొంచెం డౌట్ వస్తే అయ్యో మగ్గుతుందో లేదో అనుకుంటే ఒక 2 పురుషుల నీళ్ళు ఇలా పోసుకోండి. ఈ నీళ్ళే మంచి నీళ్ళే కదా, ఇలా 2 పురుషుల నీళ్ళు పోసుకుంటే అప్పుడు కూర మెత్తగా వచ్చేస్తుంది. ఇంకొక 5 నిమిషాల్లో కూర ఉమ్మగిలిపోతుంది. అప్పుడు మీకు నేను చూపిస్తాను. ఇగో ముక్క అనేటువంటిది మెత్తబడిపోయిందండి చక్కగా. నాకు డౌట్ వచ్చి 2 పురుషుల నీళ్ళు ఇలా జల్లి నీళ్ళ మూతను పెట్టుకున్నాను. ఇగో ఈ బేసన్లో చూపించాను కదా నేను, ముక్క బాగా మెత్తబడి. అయితే ఈ కూరకి గుండంతా కావాలి. ఈ గుండని సిమ్లోకి మార్చి వేసేస్తున్నానండి. ఇలా గుండనంతా వేసేసిన తర్వాత మనం గెరిటతోటి కలుపుకుందాం. కలుపుకుని అప్పుడు ఒక నిమిషం అలాగ ఇంకా నీళ్ళ మూత అది ఏమీ పెట్టక్కర్ లేకుండా చక్కగా ఇగోండి ఇలా కలిపేసుకుని ఈ ముక్కలకి అతుక్కుంటుంది అన్నట్టు. కొద్ది నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్ళు కూడా దీన్ని పీల్చేస్తుంది. ఇలాగే ఉంచేద్దామండి. కలిపేసి ఒక నిమిషం అయ్యేటప్పటికి దగ్గరగా వస్తుంది, ముక్కకి కారం అన్నీ అంటుతుంది అనమాట. అప్పుడు మనం స్టవ్ బంద్ చేసేసి ఒక బేసన్లోకి తీసుకోవచ్చు. అయితే దీంట్లోకి ఒక 2 చెంచాలు నూనె అనేది వేస్తున్నాండి. ఇందాక 3 చెంచాల దాకా చూపించాను కదా, ఇప్పుడు ఈ 2 చెంచాలు నూనె వేస్తే కూరకి మంచి రుచిని కలిగిస్తుంది. బాలింతరాలు అప్పుడు అయితే అండి పల్లి నూనె వాడేవారు. పల్లి నూనె వాడి 3వ నెల వచ్చే వరకు చక్కగా ఇలాగ కూర పోపులకి కూడా అది బాలింతరాలకైతే పెద్ద మనిషి అయిన అమ్మాయికైతే ఒక 3 నెలల దాకా పచ్చం అనేటువంటిది పెట్టేవారు. ఒళ్ళు గట్టి పడుతుందండి, అందరికీ తెలుసు కదా, అదనమాట. ఇప్పుడు ఈ కూర ఇలా వచ్చిన తర్వాత ఇంక మూత పెట్టకుండా ఒక నిమిషం పాటు ఇలాగే ఉంచేస్తాను. ఒక నిమిషం అయిన తర్వాత స్టవ్ బంద్ చేసేసిన తర్వాత అప్పుడు ఈ బేసన్లోకి తీసి మీకు చూపిస్తాను. స్టార్ట్ చేసి ఇగో కూర స్టవ్ బంద్ చేసేసండి, కిందకి దింపేసుకున్నాను. ఇలా అడుగు మీద కలిపేసుకుని ఇప్పుడు ఈ కూరని చక్కగా ఇలాగ బేసన్లోకి తీసేసుకోవడం అనేది. అంటే ఇది ఇత్తడి గిన్నె కాబట్టి ఒక నిమిషం కూడా ఉంచుకోవటం లేదు, ఎందుకంటే కిలం పడుతుంది, పులప ఉప్పు అవి కదా, అందుకోసమని ఇలాగ బేసన్లోకి తీసే. అదే సిల్వర్ గిన్నె కానీ దలసడి మాటి స్టీల్ గిన్నె కానీ పోతే అందులోకి ఒక అర్ధ గంట అయినా ఉంచుకోవచ్చు, ఏమీ బాధ లేదు. అయితే ఇవి కూర చూడండి, బాలింతరాలకు కూడా పెట్టచ్చు ఈ కూరని. ఇలా బాలింతరాలకి పెట్టేటప్పుడు ఇందులో శనగపప్పు తప్పించేయాలి, కొబ్బరి అనేటువంటిది తీసేయండి. ఎందుకంటే కొంతమందికి కొబ్బరి తింటే దగ్గు వస్తుంది అంటారు కాబట్టి ఆ కొబ్బరిని తీసేసి మిగతా అన్ని దినుసులు వేసి బాలింతరాలకి పెట్టచ్చు. పెద్ద మనిషి అయిన అమ్మాయికి అయితే శనగపప్పు కొబ్బరి కూడా వేసి పెట్టచ్చు, ఏమీ కాదు. అయితే ఈ కూర అన్నంలోకే కాదండి, రొట్టెల్లోకి తినచ్చు, పునకాల్లోకి తినచ్చు, తర్వాత జొన్న రొట్టె అలాంటి వాటిల్లో కూడా చక్కగా నంచుకోవచ్చు. మరి మీరు కూడా ఈ కూరని తయారు చేసుకుని ఎలా వచ్చింది ఏమిటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయదు. మీ కామెంట్స్ నాకు బూస్ట్లా పనిచేస్తుందండి. ఎన్ని లైకులు చేయగలుగుతారో అన్ని లైకులు చేయండి. అలాగే మీ స్నేహితుల చేత కూడా చేయించండి. మరి అందరూ కూడా మీకు తెలిసిన వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించి పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కమనండి. ఇక ఉంటానే అండి. అందరికీ కూడా ధన్యవాదాలు. మీ సూర్యకుమారి. సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీరామ్. ఈ వీడియోలోనండి చలివిడి అనేటువంటి పదార్థాన్ని చూపిస్తాను. అయితే ఈ చలివిడి ఎలా తయారు చేయాలి?